జై గురుదేవ్ దత్త. ఇప్పుడు మనము త్రైలింగ స్వామి గురించి తెలుసుకుందాము. త్రైలింగ్ స్వామిని తైలంగ స్వామి, తైలంగ్ స్వామి, తెలంగ్ స్వామి అని పేర్లతో పిలుస్తుండేవారు. వీరు 1607 1887 వరకు వీరు ఉన్నారని చెప్తున్నారు. వారణాసిలో వీరు సుదీర్ఘకాలంలో జీవించిన హిందూ యోగి, మార్మిక ఆధ్యాత్మిక శక్తులకు సుప్రసిద్ధి పొందినవారు. భారతదేశంలో మరీ ప్రత్యేకించి బెంగాల్లో ఆయన చిరస్మరణీయునిగా నిలిచారు. ఆయన సుదీర్ఘ జీవితాన్ని గురించి, ఆధ్యాత్మిక శక్తుల గురించి పలు కథలు ఉన్నాయి. కొన్ని ఆధారాల ప్రకారము త్రైలింగ స్వామి 280 సంవత్సరాల సుదీర్ఘకాలం జీవించారు. వారణాసిలో 1737 నుంచి 1887 మధ్యకాలం నివసించారు. ఆయనను అనుచరులు శివుని అవతారంగా పరిగణిస్తారు. రామకృష్ణ పరమహంస త్రైలింగ స్వామిని వారణాసిలోనే నడిచే శివుడని ప్రస్తుతించేవారు. త్రైలింగ స్వామి తొలినాళ్లలో ఆయన ఉత్తరాంధ్ర ప్రాంతంలోని కుంబిలపురం, ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లాలోని పూసపాటి రేగ మండలానికి చెందిన కుమిలి గ్రామంలో శివరాముడన్న పేరుతో జన్మించారు. ఆయన జీవిత చరిత్రకారులు, భక్తులు జన్మించిన సంవత్సరము, జీవిత కాలంపై విభేదిస్తున్నారు. భక్తుడైన జీవిత చరిత్రకారుని ప్రకారము 1829లో జన్మించాడు. మరో జీవిత చరిత్రకారుడు 1607గా ప్రతిపాదించారు. ఆయన తల్లిదండ్రులు నరసింగరావు, విద్యావతి దేవి శివభక్తులు. 1647లో శివరాముని 40వ ఏట తండ్రి మరణించాక కుటుంబ సంపద బాధ్యతలు తన సోదరుని వరస అయ్యే శ్రీధరునికి అప్పగించారు. శివరాముని తల్లి యొక్క తల్లి తండ్రి కాళీ ఉపాసకులు. ఆయన తన కూతురు కడుపుననే జన్మించి తన కాళీ సాధనను కొనసాగిస్తూ లోకోపకారం చేస్తానని ఆమెకు చెప్పారు. శివరాముని తల్లి ఆయనతో తన స్వంత తాతయ్య ఇలా శివరాముని రూపంలో పునర్జన్మ పొందినట్టుగా చెప్పి కాళీ సాధన స్వీకరించమని సూచించారు. తల్లి నుంచి కాళీ మంత్రాన్ని స్వీకరించి దగ్గరలోని కాళికాలయంలోనూ, తల్లి నుంచి మరీ దూరంగాని దాపులలోని పుణ్యక్షేత్రాలలో ప్రయాణం చేస్తూ కాళికా సాధన కొనసాగించారు.
1669లో ఆయన తల్లి మరణించారు. ఆ తర్వాత ఆమె చితాభస్మాన్ని దాచిపెట్టి ఆమె చితాభస్మాన్ని శరీరంపై ధరించి అహోరాత్రులు తీవ్రమైన కాళికా సాధన సాగించారు. తల్లి అంత్యక్రియలు చేసిన శ్మశానానికి సమీపంలోనే తన సోదరుడు నిర్మించి ఇచ్చిన ఆశ్రమంలో ఆయన జీవించేవారు. 20 సంవత్సరాల ఆధ్యాత్మిక సాధన తర్వాత తన గురువైన భగీరథానంద సరస్వతిని 1679లో పంజాబ్ ప్రాంతంలో కలిశారు. భగీరథానంద స్వామి 1685లో శివరామునికి సన్యాస దీక్ష ఇచ్చి స్వామి గణపతి సరస్వతిగా దీక్షా నామమిచ్చారు. గణపతి స్వామి తీవ్రమైన తపస్సు చేసి తీర్థయాత్ర ప్రారంభించి 1733 నాటికి ప్రయాగ చేరుకున్నారు. 1737కు వారణాసి వెళ్ళి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. స్వామి తన జీవితంలో ప్రధానమైన భాగాన్ని గడిపిన వారణాసి. వారణాసి జీవనము మార్పు. దశనామి సాంప్రదాయానికి చెంది సన్యాసి జీవితాన్ని గడుపుతున్న ఆయనను వారణాసిలో నివాసము ఏర్పరచుకున్నాక త్రైలింగ స్వామి అని పిలువనారంభించారు. త్రైలింగ ప్రాంతంగా పిలిచే తెలుగు ప్రాంతం నుంచి వచ్చిన వారు గనక త్రైలింగ స్వామి అని పిలిచేవారు. 1887లో ఆయన పరమపదించే వరకు వారణాసిలోని ఆసీఘాట్, హనుమాన్ ఘాట్, వేదవ్యాస ఆశ్రమం, దశామేధ్ ఘాట్ వంటి ప్రాంతాలలో జీవించారు. ఆయన తరచుగా ఘాట్లు, రోడ్లపై నగ్నంగా పసిపిల్లవాడికి ఉండే నిర్లక్ష్యంతో సంచరించుతూ కనిపించేవారు. గంగా నదిపై గంటల పాటు తేలుతూనూ ఈదుతూనూ కనిపించేవారని చెప్తారు. ఆయన చాలా తక్కువగా మాట్లాడేవారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు మాట్లాడేవారు కారు. తమ బాధలను ఉపశమించే చేయగల, నివారించగల యోగశక్తి ఆయనకున్నది అని తెలుసుకుని చాలామంది ఆకర్షితులు అయ్యేవారు. ఆయన వారణాసిలో నివసించినప్పుడు వారి సమకాలికులు, జన్మతః బెంగాలీ అయిన పలు సాధువులు ఆయనను కలిసి ఆయనను విశేషాలను అభివర్ణించారు. అటువంటి వారిలో లోకనాథ్ బ్రహ్మచారి, బెనమాధవ బ్రహ్మచారి, భగవాన్ గంగూలీ, రామకృష్ణ పరమహంస, వివేకానంద, మహేంద్రనాథ్ గుప్తా, లాహిరి మహాశయులు, స్వామి అభేదానంద, భాస్కరానంద, విశుద్ధానంద, విజయకృష్ణ మొదలైన వారు ఉన్నారు. త్రైలింగుని చూశాక రామకృష్ణ పరమహంస తన శరీరాన్ని అభివ్యక్తికి వాహనంగా ఉపయోగించుకుంటూ పరమేశ్వరుడు తానే స్వయంగా వాడుకోవటం చూశాను. ఆయన జ్ఞానంలో అత్యున్నత స్థాయిలో ఉన్నారు. ఆయనకు శరీర స్పృహ లేదు. అక్కడి ఇసుక సూర్యుని వేడిమికి చాలా వేడెక్కిపోయి ఎవ్వరూ పాదము కూడా మోపేలా లేదు. కానీ ఆయన హాయిగా దానిపై పడుకున్నారు అన్నారు. అలాగనే త్రైలింగ స్వామి నిజమైన పరమహంస అని రామకృష్ణ పరమహంస వ్యాఖ్యానిస్తూ ఆయన నివసించినందువల్ల మొత్తం కాశీ వెలుగుతుందని అన్నారు. త్రైలింగ స్వామి ఎవరినీ ఏమీ అడగరాదన్న ఆయాచక దీక్ష స్వీకరించారు. అడగకున్నా లభించినది ఏదైనా దానితో సంతృప్తి పడేవారు. ఆయన ప్రఖ్యాతి వ్యాపించి ఎందరో తీర్థయాత్రికులు, భక్తులు గుంపులుగా సందర్శించటం ప్రారంభించారు. చివరి రోజులో ఆజాగర వృత్తి అని పిలిచే ఓ పద్ధతిని అనుసరించి కొండ చిలువలాగా ఏ కదలిక లేకుండా ఉండిపోయేవారు. అలాంటి స్థితిలోని ఆయనపై భక్తులు తెల్లవారుజాము నుండి మధ్యాహ్నం వరకు శివుని ప్రత్యక్ష అవతారంగా భావించి అభిషేకం చేశారు. డిసెంబర్ 26, 1887 సోమవారము సాయంత్రం ఆయన పరమపదించారు. దశనామి సంప్రదాయానికి చెందిన సాధువుల అంత్యక్రియలు చేసే విధానం ప్రకారము ఎందరో భక్తులు ఘాట్లలో హాజరై ఉండగా ఆయన శరీరాన్ని గంగానదిలో సలిల సమాధి చేశారు. ఆయన జీవిత గాథలు. త్రైలింగ స్వామి గురించి, ఆయన ఆధ్యాత్మిక శక్తుల గురించి అనేక కథలు, గాథలు ఉండేవి. ఆ కథలు దేశమంతటా వ్యాపించి ఆయన భారతదేశములో మార్మిక ఆధ్యాత్మిక వ్యక్తిగా ప్రఖ్యాతులయ్యారు. రాబర్ట్ అర్నెట్ ప్రకారము ఆయన చేసిన అద్భుత చర్యలన్నీ చక్కగా నమోదయ్యాయి. పుక్కిటి పురాణాలన్నీ కొట్టిపారేయలేని మార్మిక అద్భుత శక్తులు ప్రదర్శించారు. స్వయంగా ఆ చర్యలను దర్శించిన సజీవ సాక్షుల నుంచి సమాచారము నమోదైందని చెప్పారు. ఆయన 280 ఏళ్ల పాటు జీవించినట్లు రికార్డులు చెప్తుండగా అతి తక్కువ ఆహారం తీసుకునే ఆయన శరీరము 140 కేజీల బరువు ఉండేది. ప్రజల ఇంగితాన్ని పుస్తకం చదివినట్టు చదివేవారట. భయంకరమైన కాలకూట విషాలను ఏ దుష్ప్రభావం లేకుండా స్వీకరించేవారు. ఆయన మహిమలు మోసంగా భావించిన ఒక వ్యక్తి మోసగాడని నిరూపించదలుచుకుని వచ్చారు. సాధువు మజ్జిగ స్వీకరించి తన ఉపవాస దీక్ష ముగించేవారు. దాంతో ఆ వచ్చిన వ్యక్తి సున్నం తీసుకువచ్చి ఇచ్చాడు. స్వామి దాన్ని ఏ చెడు ప్రభావం లేకుండా మొత్తం బకెట్ అంతా తాగేశారు. అయితే ఆ ఇచ్చిన వ్యక్తి మాత్రం కడుపు నొప్పితో గిలగిలలాడాడు. తన మౌన దీక్షను భగ్నం చేస్తూ ఆయన కర్మ సిద్ధాంతాన్ని, కార్యకారణ ఫలితాలను వివరిస్తూ ప్రసంగించారు. మరో గాథ ప్రకారము సాధువు నగ్నంగా జీవించేవారు. వారణాసి పోలీసులు ఆయన ప్రవర్తన మర్యాదకరంగా లేదంటూ జైల్లో పెట్టారు. కానీ ఆ జైలర్ చూస్తుండగానే మాయమై జైలు పైకప్పుకి చేరారు. పోలీసులు మళ్ళీ ఆయన మహిమ చూసేందుకు నిర్బంధించారు. తిరిగి అలానే మాయమై పైకప్పున ప్రత్యక్షమయ్యారు. కొద్దిసేపటికి మహిమ తెలుసుకొని వారణాసి వీధుల్లో తిరిగేందుకు వదిలేశారు. గంగానదిపై రోజుల పాటు వాయుస్తంభనం చేసి కూర్చొని ఉండటం వేలాది మంది ప్రజలు చూసినట్టు నమోదై ఉంది. కెరటాల కిందికి మాయమై ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ కొన్నాళ్లకు ప్రత్యక్షమయ్యారు. స్వామి శివానంద సరస్వతి మాట్లాడుతూ పంచభూతాలు ఆయనను ఏమీ చేయలేని భూతజయ సిద్ధి పొందారని, అగ్ని ఆయనను తగలబెట్టలేదు, నీరు ముంచలేదు అన్నారు. మేధ సాధన అనే రచయిత త్రైలింగ స్వామి జీవితంలో కనబరచిన యోగ శక్తులు, సుదీర్ఘ జీవితం యోగశాస్త్రం ప్రకారము సాధించటానికి అసాధ్యమేమీ కాదు. ఆయన భక్తులలో ఒకరైన ఉమాచరణ్ ముఖ్యోపాధ్యాయ్ రాసిన జీవిత చరిత్రలో ఆయన బోధనలు లభిస్తాయి. బంధాన్ని ప్రపంచంతో సంబంధంగా, విముక్తిని ప్రపంచంతో అనంగీకారంగా, భగవంతునిలో లీలంగా పేర్కొనేవారు. కోరిక లేని స్థితిని సాధించటంతోనే ప్రపంచం స్వర్గంగా మారిపోతుందని, ఆధ్యాత్మిక జ్ఞానంతో సంసార చక్రము నుండి విముక్తి పొందవచ్చని చెప్పేవారు. అశాశ్వతమైన ప్రపంచంతో సంబంధం మన భయంకరమైన వ్యాధి అని, దానికి మందు అది అశాశ్వతమని గ్రహించమని పేర్కొనేవారు. మనిషికి పంచేంద్రియాలు శత్రువులని, ఇంద్రియ నిగ్రహం స్నేహితులని వర్ణించేవారు. అసూయపరుడే పేదవాడని, ఎప్పుడూ ఒకేలా ఉండగల స్థితప్రజ్ఞుడు అత్యంత సంపన్నుడని చెప్పేవారు. మన స్వచ్ఛమైన మనసు అతి గొప్ప పుణ్యక్షేత్రమని, వేదాంత సత్యాన్ని గురువు నుండి పొందమని సూచించేవారు. బంధాల భ్రమల నుంచి విముక్తి పొందినవాడు సాధు అని పేర్కొనేవారు. అహమన్న దాన్ని జయించినవాడే నిజమైన ఋషి అనేవాడు. ఇది త్రైలింగ స్వామి వారి జీవిత చరిత్ర. జై గురుదేవ్ దత్త.